కను తెరిచి చూడవయ్యా ఓ నీలి మేఘశ్యామ, కనుమరుగైపోయింది గగనాన చందమామ. మా సొంతపు సుప్రభాతం వినవయ్యా సీతారామ, విరిసిన పూ పరిమళాలతో పాడింది ప్రకృతి ప్రేమ. పునర్వసు నక్షత్రం చైత్ర శుద్ధ నవమి, నీ పుణ్యపాదం తాకి పులకించిందంట పుడమి. కను తెరిచి చూడవయ్యా ఓ నీలి మేఘశ్యామ, కనుమరుగైపోయింది గగనాన చందమామ. తొలి కిరణం వెలుగొరికింది, తొలి మాట నిన్ను పలికింది, తొలి స్పర్శ నిన్ను తాకాలని గోదారిటు ఒలికింది. తొలి పుష్పం నిన్ను చేరింది, తొలి ఫలము నిన్ను కోరింది, తొలి చూపు నిన్ను చూడాలని మనసంతా నిన్ను వెతికింది. ఈరోజే సీతాదేవి నీతో కట్టిందంట చెలిమి, నీ పూజలు చేసిన ఇంట్లో కురిపిస్తావంట కలిమి. కను తెరిచి చూడవయ్యా ఓ నీలి మేఘశ్యామ, కనుమరుగైపోయింది గగనాన చందమామ. ఉదయం తల స్నానం చేసి తాటాకు పందిరి వేసి, ముంగిట్లో రంగులతోని మురిసేము ముగ్గులు పరిచి, ఇంపుగా మీ లగ్గం చేసి సొంపుగా తలంబ్రాలు పోసి, వడపప్పు పానకాలను పంచేము ప్రేమతో పిలిచి. నీ నామా పారాయణము చేసెదము పావన రామ, శతకోటి జీవులపైన కరుణించు కరుణా ప్రేమ. నువ్వు తప్ప నాకెవరయ్యా త్రిగుణాత్మిక సీతాపతి, పరమం పదం చేరే త్రోవా రానివ్వకు ఏ ఆపదని. ఏ పుణ్యం చేసి నీకు దాసుడాయనో మారుతి, సుతీగతి నీవయ్యేలా కరుణించవని ఆనతి. ప్రాణాన్ని జ్యోతిగా చేసి పట్టను హారతి, పట్టించుకోవా తండ్రి కోరినాను శరణాగతి. కను తెరిచి చూడవయ్యా ఓ నీలి మేఘశ్యామ, కనుమరుగైపోయింది గగనాన చందమామ.